అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇక వృచ్చిక రాశి వారికి మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం రోజు ఎలాంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన చేయడం వలన మంచి జరుగుతుందనేటువంటి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మొట్టమొదటిసారిగా వృచ్చిక రాశి వారు ఎవరైతే మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోను పూర్తి వరకు వినడానికి ప్రయత్నించండి. ఇప్పుడు వృచ్చిక రాశి వారి యొక్క దిన ఫలితాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృచ్చిక రాశి వారు ఆస్తుల పంపకాల పరిష్కారం తప్పకుండా అవుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. మార్చి ఇరవై నాలుగో తేదీ సోమవారం రోజు మీరు అనుకున్న పనులు తప్పకుండా నెరవేరు నెరవేరుతాయి. పలుకుబడి పెరుగుతుంది. కొత్త దుస్తులను మీరు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. బంధుమిత్రులను కలుసుకుంటూ చాలా ఆనందంగా ఉంటారు. భూ వ్యవహారాలు లాభిస్తాయి. సహోద్యోగుల సహకారంతో ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఈ వృచ్చిక రాశి వారి ఇంట్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. కొత్త వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సుదీర్ఘ చర్చలకు దూరంగా ఉండడం మంచిది. బంధువర్గంతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విహారయాత్రలకు వెళ్తారు. విద్యార్థులు పోటీ పరీక్షలో విజయం సాధిస్తారు. పనులు సకాలంలో పూర్తి అవుతాయి. ఖర్చుల నియంత్రణ అవసరం. వృచ్చిక రాశి వారి ఆరోగ్య అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఉల్లాసంగా ఉంటారు. అనారోగ్య సమస్యలన్నిటినీ కూడా దూరంగా తరిమి కొడతారు. అదృష్టం కలిసి వస్తుంది. ఆరోగ్యం బాగుంటుంది. చేసిన పనికి తగిన ప్రతిఫలం పొందుతారు. ఉద్యోగులకు బరువు బాధ్యతలు పెరిగినప్పటికీ సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక తగాదాలు కొంతమేరకు పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమయానుకూల నిర్ణయాలు తీసుకుంటారు. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. సూర్యారాధన ఎప్పటికీ మీకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ వృచ్చిక రాశి వారి స్నేహితుల ప్రోద్బలంతో కొత్త పనులు ప్రారంభిస్తారని చెప్పుకోవచ్చు. సత్ఫలితాలను పొందుతారు. బంధుమిత్రుల వలన కార్యసిద్ధి తప్పకుండా ఉంటుంది. ఖర్చులు పెరగవచ్చు. నలుగురికి సాయం అనేది అందిస్తూ ఉంటారు. రావాల్సిన డబ్బు ఆలస్యంగా చేతికి అందుతుంది. సమాజంలో గుర్తింపు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార లావాదేవీలు నిరాటంకంగా కొనసాగుతాయి. మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి అవకాశాలు వస్తాయి. దుర్గాదేవి ఆరాధన చాలా శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఈ వృచ్చిక రాశి వారికి ఆస్తుల మూలంగా ఆదాయం వస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. నలుగురిలో మంచి పేరు సంపాదిస్తారు. అన్ని విధాలుగా అనుకూలమైనటువంటి సమయం. పలుకుబడితో పనులు నెరవేరుతాయి. అదృష్టం కలిసి వస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరుతారు. భూ వ్యవహారాల్లో సమస్యలు ఏర్పడవచ్చు. రావాల్సిన సొమ్ము చేతికి తప్పకుండా అందుతుంది. సద్వినియోగం చేసుకుంటే అన్ని విధాలుగా లాభాన్ని పొందుతారు. పిల్లలు మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీరు మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవ్వాలి అంటే వినాకు వినాయకుడి ఆలయాన్ని సందర్శిస్తూ ఉండండి.
ఈ వృచ్చిక వృచ్చిక రాశి వారికి భూ లావాదేవీలు లాభదాయకంగా సాగుతాయి. ప్రయాణాలు కలిసి వస్తాయి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. నలుగురికి సహాయపడతారు. కుటుంబ సభ్యులతో కలిసి విందులకు హాజరవుతూ ఉంటారు. రోజువారీ కార్యకలా కార్యకలాపాలు సంతృప్తికరంగా కొనసాగుతాయి. ఆర్థికపరమైనటువంటి చికాకులు ఎదురు కావచ్చు. రాబడిని దృష్టిలో ఉంచుకొని ఖర్చులు చేయడం అవసరం. శుభవార్త తప్పకుండా వినబోతున్నారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు సాయం అందిస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మీ నుంచి అధికమైన ఖర్చులు ఉంటే కనుక లక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శిస్తూ ఉండండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఈ యొక్క వృచ్చిక రాశి వారికి కొత్త వ్యాపారం మొదలు పెట్టడంపై మనసు నిలుపుతారు. దీర్ఘకాలిక పనులు విషయంలో ఆటంకాలు రావచ్చు. వివాదాల జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. శుభకార్య ప్రయత్నాల్లో బంధువుల సహకారం తప్పకుండా లభిస్తుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. కొత్త ఉద్యోగంలో చేరుతారు. బంధువర్గం సహకారం లభిస్తుంది. కొత్త పరిచయాలతో జాగ్రత్త అవసరం. విహారయాత్రలకు వెళ్తారు. ఇంటి మరమ్మతుల కారణంగా ఖర్చులు పెరగవచ్చు. ఎవరైనా అధైర్యపడుతూ ఉంటే, అంటే ఎవరైనా ఎక్కువ సమస్యలతో బాధపడుతూ ఉన్న రాశివారు హనుమాన్ హనుమాన్ చాలీసను పఠించడం కానీ ఇంకా హనుమాన్ ఆరాధన శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఈ వృచ్చిక రాశి వారికి ఇంటి వాతావరణం అనుకూలంగా ఉంటుంది. ఆలోచించి పనులు చేపడతారు. శుభకార్యాలు చేస్తారు. రోజువారీ వ్యాపారం కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉత్సాహంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి విందులకు హాజరవుతారు. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. వాహన మరమ్మతులను ముందుకు వస్తాయి. భూ వ్యవహారంలో ఆటంకాలు ఎదురవుతాయి. ఓపిక అవసరం. మీరు ఎప్పుడైనా సరే ఎక్కువ సమస్యలతో కష్టాలతో సతమతమవుతూ మీకు మీ మనసు ప్రశాంతంగా లేకపోతే హనుమాన్ చాలీసా పఠించు పఠిస్తూ ఉండండి. హనుమాన్ చాలీసను పఠించడం వలన మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ యొక్క వృచ్చిక రాశివారు దూర ప్రయాణాలు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. రుణ బాధలు పెరగవచ్చు. రేపటి రోజున ఖర్చుల నియంత్రణ అవసరం. ఓపికతో పనులను పూర్తి చేసుకోవడం చాలా మంచిది. స్నేహితుల వల్ల ఖర్చులు పెరగవచ్చు. విద్యార్థుల చదువుపై మనసు నిలపాలి. ఉద్యోగంలో సంతృప్తి ఉంటుంది. మనస్ఫూర్తితో సమయస్ఫూర్తిగా నిర్ణయాలు తీసుకోవడం అవసరం. వ్యాపారంలో అదృష్టం కలిసి వస్తుంది. మానసికంగా సంతృప్తిగా ఉంటారు. మీరు ఎప్పుడైనా సరే మానసికంగా దృఢంగా ఉండాలి. మేము ఏ పని చేపట్టినా కూడా అందులో విజయం రావాలి అంటే దుర్గాదేవి ఆలయాన్ని సందర్శిస్తూ ఉండండి. మీకంతా కూడా మంచి జరుగుతుంది. ఇక ఈ రాశివారు బంధుమిత్రులతో పనులు నెర నెరవేరుతాయి. ఖర్చుల నియంత్రణ చాలా అవసరమని పదే పదే చెప్తున్నాను. శ్రమకు తగిన ప్రతిఫలం తప్పకుండా అందుతుంది. సొంత ఆలోచనతో వ్యాపారం చేస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారని చెప్పుకోవచ్చు. సాహిత్య సభలకు హాజరవుతారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. వృధా ఖర్చులు ఉంటాయి. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయని చెప్పుకోవచ్చు. అనుభవజ్ఞుల సహకారంతో పనులు నెరవేరుతాయి. ఎప్పుడైనా సరే సొంత ఆలోచనలను వ్యాపారం మొదలుపెట్టేటప్పుడు దత్తాత్రేయ స్వామి ఆలయాన్ని దర్శించిన తర్వాత మీ పనిని మొదలుపెట్టండి.
ఈ యొక్క వృచ్చిక రాశి వారి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. పిల్లల చదువు విషయంలో మంచి నిర్ణయాలు తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసంతో ఉంటారు. కొత్త వాహనం కొనుగోలు చేస్తారు. నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. అంది వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఉద్యోగార్థులకు మంచి సంస్థలలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణాలు చేపడతారు. బంధుమిత్రుల సహాయంతో కార్యసాఫల్యం ఉంటుంది. ఎప్పుడైనా సరే నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెడతారు. కొత్త వాహనాన్ని కొనుక్కున్న తర్వాత శివారాధన ఎంతో మీకు మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం చేసుకున్న తర్వాత మీరు ఆ వాహనాన్ని నడిపితే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ యొక్క వృచ్చిక రాశివారు వివాదాలకు దూరంగా ఉంటారు. న్యాయ సమస్యలు తీరుతాయి. దైవ దర్శనానికి ప్రాధాన్యం ఇస్తారు. అలసట లేకుండా పనులు చేస్తారు. మనశ్శాంతికి ప్రాధాన్యం ఇస్తారు. బంధుమిత్రులతో పనులు నెరవేరుతాయి. అప్పగించిన బాధ్యతలను సం సంయమన మనతో నిర్వహిస్తారు. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఆదాయం స్థిరంగా ఉంటుంది. వృధా ఖర్చులు ఉంటాయి. అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఎప్పుడైనా సరే అలసట లేకుండా పనులు సద్వినియోగం అంటే మీరు మనశ్శాంతిగా ప్రాధాన్య మనశ్శాంతిగా ఉండాలంటే కనుక రాఘవేంద్ర స్వామిని ఆలయాన్ని దర్శిస్తూ ఉండండి. మీకు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది. ఎప్పుడు కూడా విహారయాత్రలకు తరచుగా వెళ్తూ ఉంటారు. రేపటి రోజున అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. శుభకార్యాన్ని తప్పకుండా నిర్వహిస్తారని చెప్పుకోవచ్చు. భూ వ్యవహారాలు తప్పకుండా లాభిస్తాయి. సహోద్యోగుల సహకారంతో ఉద్యోగ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారని చెప్పుకోవచ్చు. మీకు పాత బాకీలు వసూలవుతాయి. ఎవరైనా మీరు అప్పుగా డబ్బులు ధనాన్ని ఎవరికైనా ధనాన్ని అప్పుగా ఇచ్చింటే కనుక ఆ ధనం మీ వద్దకు తప్పకుండా చేరుతుంది. ఆ ధనాన్ని మీరు తప్పకుండా పొందుతారని చెప్పుకోవచ్చు. మీ ధనం మీ చెంతకు చేరుతుందని చెప్పుకోవచ్చు. పాత బాకీలు వసూలవుతాయని చెప్పుకోవచ్చు. అనుకున్న పనులు నెరవేరుతాయి. తప్పకుండా మీరు అనుకూలంగా రేపటి రోజున మీకు అంతా కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా అనుకూలంగా మెరుగుపడుతుంది. పిల్లల విషయంలో మంచి నిర్ణయాలను తీసుకుంటారని చెప్పుకోవచ్చు. పనులు సహకాలంలో పూర్తి అవుతాయి. ఖర్చుల నియంత్రణ చాలా అవసరం. అధికమైన ఖర్చులు చేయడం వలన మీకు రేపటి రోజున వృధా ఖర్చులు ఎక్కువ అవుతాయని తెలపబడింది. కాబట్టి వృధా ఖర్చులను ఎప్పుడు కూడా చేయొద్దండి. ఖర్చుల నియంత్రణను చేసుకుంటూ ఉండండి. శివుడిని ఆరాధించడం చాలా మంచిది. చూశారు కదండి, ఈ వృచ్చిక రాశి వారు రేపటి రోజున ఎలాంటి శుభ అశుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే వీరికి ఏ దేవతారాధన చేయడం వలన మంచి జరుగుతుందనే అంశాలను మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. వృచ్చిక రాశి వారు మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.